అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. విష్ణు సహస్రనామాలు ఎలా చదవాలి, విష్ణు సహస్రనామాలు ఎలా చదివితే ఎక్కువ పవర్ఫుల్గా పనిచేస్తాయి, అలాగే ఏ ఏ నియమాలు ఉన్నాయి, ఏదైనా ప్రొసీజర్ ఏమైనా ఉందా, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి నియమాలు, ప్రొసీజరు ఎలా చదవాలి ఏంటి అన్న విషయాలు మనం వీడియోలోకి వెళ్తూ చూద్దాం. ఎందుకంటే ఈ విష్ణు సహస్రనామాల గురించి నేను చెప్పే ప్రతి మాట వీలైతే మీరు అందరూ కూడా నోట్ చేసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే సహస్రనామాలు చాలా మోస్ట్ పవర్ఫుల్, అది మనకు తెలుసు. కానీ మరి ఎలా చదవాలి, ఎవరు చదవాలి? మనం ఏదైనా ఒక కోరికతో, అంటే గ్రహ దోషాలు పోవడానికి, అనారోగ్య కారణాల వల్ల అనారోగ్యం తగ్గడానికి, తర్వాత ఏమో జాబ్ రావాలి అన్నా, వివాహం కావాలి అన్నా, సత్సంతానం కలగాలి అన్నా, ఏ రకమైనటువంటి ఉన్నట్టుండి మనకి దిక్కుతోచని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి, ఏదైనా సమస్య నుంచి బయటపడాల్సి వస్తూ ఉంటుంది. అటువంటప్పుడు ఏదైనా విపరీతమైనటువంటి మానసిక ఆందోళన తగ్గడానికి, ఏ రకమైనటువంటి ఆందోళన ఉన్నా, లేకపోతే ఏ రకమైనటువంటి సమస్య ఉన్నా, అంటే అన్ని సమస్యలకి మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి పద్ధతి ఫాలో అయ్యి చదివితే కనుక చాలా వెంటనే ఫలితం కూడా కనబడుతుంది. కోరికతో చేసే వాళ్ళకి కొన్ని నియమాలు, కొన్ని రూల్స్ అవి ఉంటాయి. అలాగే మాకేం కోరిక లేదు అని అనుకుంటారు కొంతమంది. ఏంటంటే విష్ణువు మీద ప్రేమతో, కృష్ణుడు అంటే ఇష్టం, విష్ణుమూర్తి అంటే ఇష్టం, పైగా విష్ణు సహస్రనామాలు అంటే ఇష్టం, ఎప్పుడైనా చదువుకోవాలన్న వాళ్ళకి
ఏ రూల్సు లేవు.
చేసే వాళ్ళకే రూల్స్ అన్నీ ఉంటాయి. ఉత్తర పీఠిక చదవాలి, పూర్వ పీఠిక కూడా చదవాలి. అప్పుడు విష్ణు సహస్రనామం ఒకటి నుంచి నూట ఎనిమిది శ్లోకాలు చదువుకోవాలి. ఏ కోరిక లేని వాళ్ళైతే హాయిగా ఏదైనా ఒక అరగంట సమయం దొరికిందనుకోండి, హాయిగా బాస్మటం వేసి కూర్చోవడం, ఒకటో శ్లోకం నుంచి నూట ఎనిమిదో శ్లోకం దాకా చదివేసుకోవడం. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత పృద్భావో భూతాత్మ భూత భావన భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవచ అంటూ చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు. పూర్వపీఠిక అక్కర్లేదు, ఉత్తర పీఠిక అక్కర్లేదు, నియమాలు అక్కర్లేదు. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళకి ఏదో కాస్త లంచ్ టైంలోనో వేరే ఏదో ఇతరత్ర ప్రోగ్రామ్స్ ఏమైనా క్యాన్సిల్ అవడంలోనో కాస్త ఒక అరగంట పావుగంట సమయం దొరుకుతుంది, వాళ్ళు హాయిగా కూర్చొని చదువుకోవచ్చు. లేకపోతే విమానాల్లో ప్రయాణం చేసేవాళ్ళు అలా కూడా ఈ విష్ణు సహస్రనామం చదివే విధానాలు కూడా ఉన్నాయి. మూడు రా మూడు నాలుగు రకాలుగా చదువుకోవచ్చు. ఎలాగా, ఒకటేమో పైకి వినపడుతూ అందరికీ వినిపించేలాగా పైకి చదువుకోవడం ఒకటి. ఒకటి పెదాలు కదలకుండా మనసులోనే మానసికంగా చదువుకోవడం ఒకటి. ఇలాగా అలాగా చదువుకోవడం ఒకటి. ఇంకో అంటే అలా చదువుకోవడంలో కేవలం మనకి మాత్రమే వినపడుతుంది, ఇంకెవరికి వినపడదు. ఇంకొకటి ఏంటంటే హాయిగా విష్ణు సహస్రనామం క్యాసెట్ పెట్టుకొని కళ్ళు మూసుకుని డీప్ మెడిటేషన్లోకి వెళ్ళిపోయి ఆ మంత్రాలు వింటూ చాంటింగ్ మనసులోనే చాంటింగ్ చేసుకుంటూ ఆ విష్ణుమూర్తి యొక్క విరాట్ రూపాన్ని మన ఎదురుగుండగా ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఒక్కొక్క నామాన్ని తలుచుకుంటూ స్వామి మెడిటేషన్ లాగా చేసుకోవడం. ఈ పద్ధతులు ఏ పద్ధతితో చేసినా కూడా మీకు ఖచ్చితమైనటువంటి ఫలితం అయితే వచ్చి తీరుతుంది.
ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ప్రతిరోజు ఉదయం చేసుకోవాలి.
పడుకున్న మంచం మీద కూడా చదువుకోవచ్చు. ఎవరైనా చదువు చదువుకోవచ్చు తెలిసిన మనసులో నామాలు ఏ నామానికి లేదు ఈ సౌలభ్యం, కేవలం విష్ణు సహస్రనామాలకి మాత్రమే ఉంది. నిద్రపోతున్న మంచం మీద కూడా మనసులో చదువుకుంటూ పడుకోవచ్చు అనమాట. అంత సౌలభ్యం ఉందన్నమాట. అలాగే ఈ విష్ణు సహస్రనామాలు చదవడానికి కొన్ని నియమాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఆ నియమాలు ఏంటంటే, మొట్టమొదట మీరు దీపారాధన చెయ్యండి. ఆవు నేతితో చేసిన, నువ్వుల నూనెతో చేసిన అది మీ ఇష్టం. దీపారాధన చెయ్యండి. దీపారాధనకి కాస్త పసుపు, కుంకుమ, అక్షతలు. ఓం విష్ణవే నమః అనుకోండి. ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః అంటూ మీరు ఒక ఆరు సార్లు చదువుకోండి. ఆచమనం చేయాలి. ఆచమనం ఎట్లాగా, ఇలా పెడతాం కదా వేలు, ఇలా పెట్టి కరెక్ట్గా ఇలా పెట్టి ఉద్ధరిణితోటి నీళ్లు కొంచెమే నీళ్లు తీసుకుంటూ ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః అన్నప్పుడు చేతులు కడుక్కోవాలి. మగవారైతే స్వాహ అంటారు, ఆడవారైతే నమః అంటారు. అలాగా ఆచమనం చేశాక, ఆచమనం అయిపోయాక భూతోచ్చాటన చెయ్యాలి. భూతోచ్చాటన కాస్త అక్షింతలు తీసుకుని ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే అంటూ అవి కాస్త ముక్కు దగ్గర ఇలా వాసన చూసి మన ఎడమ చేతి వైపు నుంచి ఇలా వేసేసుకోండి వెనక్కి. భూతోచ్చాటన కూడా అయిపోతుంది. తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. మీరు ఏ కోరికతో అయితే చేస్తున్నారో ఆ కోరికకు తగ్గ సంకల్పం చెప్పుకోవాలి. ఎలాగో అంటే మీకు తెలిసే ఉంటుంది బహుశా, లేకపోతే మనకి పుస్తకంలో సంకల్పం ఉంటుంది, పూజా విధానం పుస్తకంలో సంకల్పం ఉంటుంది. మీకు ఇలా చెప్పడం కనుక రాకపోతే మీ మనసుకి పరమాత్మతో ఎలా చెప్పుకోవాలి అని సంకల్పం చెప్పుకుంటారో అలా సంకల్పం చెప్పుకోండి, ఏమీ ఇబ్బంది లేదు. ఓకేనండి? అలా సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పాక పూర్వపీఠిక చదవాలి ముందర. పూర్వపీఠిక తర్వాత ఒకటి నుంచి నూట ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి కదా. ఓం విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూత బుద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నూట ఎనిమిది శ్లోకాలు కూడా. ఆ తర్వాత ఉత్తర పీఠిక కూడా ఖచ్చితంగా చదివి తీరవలసిందే. ఆ అయిపోయాక అప్పుడు నమస్కారం నమస్కారం చేసుకుని స్వామివారికి నైవేద్యం పెట్టేసుకోవచ్చు, మీ ఇష్టం. కాస్త బెల్లం ముక్క. లేదంటారా మీకు ఇలాగ పూర్వపీఠిక ఉత్తర పీఠిక కూడా చదవ చదవలేను అని అనుకుంటే మీరు ఒకటో శ్లోకం నుంచి ఈ నూట ఎనిమిదో శ్లోకం దాకా విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు అని ఉంది కదా. ఫస్ట్ శ్లో ఫస్ట్ నామం ఏంటి? విశ్వం కదా. ఓం విశ్వస్మై నమః అండం ఒక పుష్పం తీసుకుని స్వామివారి దగ్గర పెట్టడం. రెండోది ఓం విష్ణవే నమః అని ఆ నామం చదవడం, స్వామివారి దగ్గర పుష్పం పెట్టడం. ఓం వషట్కారాయ నమః అండం, మళ్ళీ ఆ పుష్పం పెట్టడం. అలాగా ఆ నామావళి చదువుకున్నా, అలా పుష్పాలతో నామావళి చదువుకున్న అంతే ఫలితం వస్తుంది. చక్కగా ఒక్కొక్క నామము చూసుకోవడం, చదువుకోవడం, పుష్పాలు స్వామివారి దగ్గర వేయడం, ఇవన్నీ కూడా ఎవరైతే కోరికతో చేస్తున్నారో వాళ్ళకే నియమాలు. ఏ కోరిక లేని వాళ్ళకి ఏ నియమాలు అక్కర్లేదు. ఎదురుగున్న వెంకటేశ్వర స్వామి ఫోటో కావచ్చు, లార్డ్ విష్ణు ఫోటో కావచ్చు, ఏదైనా పెట్టుకోండి, ఎదురుగుండగా పెట్టుకుని చేయండి. ఇరవై ఒక్క రోజుల్లోనే మీరు ఫలితాన్ని చూస్తారు. కేవలం ఇరవై ఒక్క రోజులు చేస్తే చాలు, ఖచ్చితమైనటువంటి ఫలితం వస్తుంది. మీరు వేసేటప్పుడు పుష్పాలైనా పర్వాలేదు, తులసి దళాలు చేసినా కూడా పర్వాలేదు. కూడా ఇరవై ఒక్క రోజుల్లో ఫలితం వస్తుంది. నాకు వెంటనే మీరు కామెంట్ బాక్స్లో వెంటనే కామెంట్ చేయండి. అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు.